మమ్మీ ఏం చేసినావు ఈరోజు?
ఎలా bachalikura pappu చేస్తున్నా. ఇక bachalikura, ఇక కందిపప్పు చెరుక్కొని తీసుకొచ్చిన. ఇప్పుడు ఈ కుక్కలు వేసి ఇప్పుడు కందిపప్పు కడుక్కోవాలి.
సో bachalikura ఫ్రెష్గా ఉన్నది,
ఇప్పుడే కదా మరి గార్డెన్లోకి వెళ్ళి తెంపుకొని వచ్చిన. ఇట్లా ఫ్రెష్ తెంపుకొని వస్తే ఎట్లుంటుంది, పచ్చిదే తినాలనిపిస్తుంది. ఒక 2 సార్లు కడుక్కోవాలి పప్పు. ఇక 2 మాటలు మంచిగా కడుక్కొని వచ్చిన. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాము. పప్పుకు సరిపడని పోసుకుందాం. ఇప్పుడు స్టవ్ ముట్టించుకున్నా, స్టవ్ మీద పెట్టుకుందాం. ఇది దీనికి మూత ఏం పెట్టా, ఇట్లా ఉట్టిగానే ఉడికించుకుంటా. ఇక స్టవ్ మీద పెట్టినా ఇది ఉడుకుతుంటుంది పప్పు. ఇప్పుడు ఈ bachalikura కట్ చేసుకుందాము. ఇంకా bachalikura మంచిగా కడిగి ఇక కోసుకొని వచ్చిన, మంచిగా కట్ చేసిన. ఇప్పుడు పప్పు ఉడుకుతుంది, నీళ్ళు వేసుకుందాం. ఇట్లా చెట్టు మీదకి ఇట్లా తెంపుకొచ్చి ఇట్లా వండుకుంటే ఎంత బాగుంటుంది.
సూపర్ టేస్ట్ ఉంటుంది. నీళ్ళు చూడు, నీళ్ళు గ్రీన్ కలర్ అయినాయి.
మందులు లేవు, ఏం లేవు, ఆగదే
కట్ చేసాను లేచినావు కదా.
లేకుంటే ఎర్రగా వస్తుంది. బయట కొనుక్కోసామా ఎర్రగా. ఎంత ఎన్ని మాటలు కడగాలనో ఉసుక. మళ్ళా దీనికి ఉసుక లేదు, ఏం లేదు చూడు.
సో కొంచెం ప్లేస్ ఉన్నా మనం మంచిగా పెంచుకోవచ్చు.
ఇది ఒక దాంట్లో ఉండే అన్నిట్లో వరకపోయింది, తోటలాగా అయింది మంచిగా bachalikura. ఇప్పుడు bachalikura వేసినాం కదా ఇలా. ఇప్పుడు పసుపు వేసుకుందాం ఇలానే. ఇక కారం కూడా వేసుకుందాం ఇలానే. ఇప్పుడు పప్పుకు సరిపోయేంత. ఇప్పుడు కారము పసుపు వేసినా కదా, ఇక చింతపండు ఉప్పు తర్వాత వేద్దాము. అవి వేస్తే ఉడకదు. ఇప్పుడు ఇది పప్పు ఈ కూర మంచిగా ఉడికినాక కారం మీద అన్నీ ఉడికిపోతాయి. ఉడికినాక తర్వాత చింతపండు ఉప్పు వేసుకుందాం. ఇప్పుడైతే ఉడకని. ఇక పప్పు బచ్చల కూర వేసినాం కదా, కారము బచ్చల కూర వేసినాం కదా, ఇక మంచిగా ఉడికిపోయింది. ఇక ఊకే కలిపోతుంది. వేసి మనం కావాల్సిన నీళ్ళు పోసి ఇవి వేసి ఊకుంటే ఇక మంచిగా రుద్దినట్లు ఉడికిపోయింది పప్పు. ఇక మెత్తగా బచ్చల కూర ఉడికింది, ఇది ఉడికింది. ఇప్పుడు కారము బచ్చల కూర ఉడికింది కదా, ఇక చింతపండు నానబెట్టుకున్నా, చింతపండు వేస్తాయి ఇప్పుడు ఇలా.
మనకు పులుపు తగినంత చింతపండు నానబెట్టుకొని వేసుకోండి. ఇక ఇలా అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుందాము, ఎందుకంటే పప్పు మంచిగా ఉడికిపోయింది కదా. ఇక చింతపండు, ఇక ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పప్పుకు సరిపోయేటంత ఉప్పు వేస్తున్నా. ఇవన్నీ వేసినా కదా, ఈ చింతపండు ఉప్పు ఇదంతా మళ్ళీ ఉడకని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు చింతపండు అల్లం ఎల్లిగడ్డ వేసాం కదా, ఇంకా 5 నిమిషాలు అయిపోయింది. మంచిగా 5 నిమిషాలు ఉడికించుకుందాం అన్న కదా, ఉడికింది. ఇప్పుడు తీసుకుందాం. ఇక మిగతానే ఉడికింది కానీ ఒకసారి ఇట్లా అందాం, ఇక మిగతానే అయింది. ఇంకా పప్పు రుబ్బుకుందాం అన్న కదా, కొంచెం ఇట్లా రుబ్బినట్లు అనాలి. ఇది మంచిగా ఆడికాడికి అంత సన్నం కాదు, అంత పప్పు పప్పు ఉండదు, ఇట్లనే ఉండాలి. ఇక గిన్నె వేడైంది, ఇది కడాయి. ఇక నూనె పోసుకుందాం ఇప్పుడు తాలింపుకు. ఇక నూనె వేడైంది, జీలకర్ర ఆవాలు మిరపిత్తులు వేస్తున్నా. ఇక పచ్చిమిరపకాయలు వేస్తున్నా. ఇంకా జీలకర్ర ఆవాలు మిరపిత్తులు వేసినా కదా, మిరపకాయలు కూడా వేసిన. ఇప్పుడు కళ్యామాకు వేస్తున్నా. ఇంకా నేను ఉల్లిగడ్డ కూడా వేస్తున్నా ఇప్పుడు. ఇక ఉల్లిగడ్డ ఎర్ర గోరాలి, ఇలా తాలింపుని ఎర్ర గోరాలి. ఇంకా టమాటాలు కూడా వేస్తున్నా. టమాటాలు కూడా నూనెలో ఉడకాలి. టమాటాలు ఉల్లిగడ్డలు మంచిగా నూనెలో ఉడకాలి. ఇక టమాటాలు ఉల్లిగడ్డలు ఈ కళ్యామాకు అన్ని నూనెలో మంచిగా అయినాయి. ఇక పప్పులు వేసినా కదా కొంచెం పసుపు, ఈ తాలింపులో కూడా కొంచెం అంత పసుపు వేస్తా. ఇప్పుడు పప్పు పోసుకుందాం ఇలా. పప్పు పోసుకొని ఒకసారి ఇట్లా మంచిగా కలుపుకుందాము.
Bachalikura pappu ready.